హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసరికి 1 మంత్ అయిపోయిందండి. ఊరెళ్ళే ముందు షూట్ చేశానమాట. ఇంకా అలా వెనకబడిపోయింది. ఇంక ఈరోజు ఎలాగైనా ఈ వీడియో పెట్టేవాళ్ళని సాటర్డే రోజు అయితే ఈ వీడియో తీశాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మీతో అయితే చాలా విషయాలు చెప్పాలి. వీడియో స్కిప్ చేసినట్లయితే మీరైతే నేను చెప్పిన మాటలైతే మీరు వినలేకపోతారు. అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎర్లీ మార్నింగ్ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే చాలా మంచిది అంటారు కదా, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారన్నారు. అందుకని చెప్పి మేమైతే గుమ్మడికాయ జ్యూస్ తాగడం అయితే స్టార్ట్ చేసాము. అది 1 మంత్ తాగిన తర్వాత రిజల్ట్ బాగానే ఉంది. కాకపోతే న్యూస్ ఏమొచ్చిందంటే రోజు గుమ్మడికాయ జ్యూస్ తాగకూడదని చెప్పారు. ప్రతిరోజు తాగడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్పారు. ఇప్పుడు తాగాలా వద్దా అనేది మేము డిసైడ్ అవ్వలేకపోయామన్నమాట. అంటే ఏదైనా సరే అతికిమించి తీసుకోకూడదు అనే విషయం అయితే అర్థమైంది. కాకపోతే బూడిద గుమ్మడికాయ తీసుకోవడం వల్ల నాకైతే మంచి యూస్ఫుల్గానే పనిచేసింది అనమాట. ఎందుకంటే నా బాడీ అయితే డీహైడ్రేట్ అయిపోతుంది బాగా. నాకు ఇక్కడ విజయవాడ వాతావరణం ఎలా అంటే వేడిగా ఉంటుంది ఎక్కువ, దాని మూలన నా బాడీ మొత్తం డీహైడ్రేట్ అయిపోతుంది. ఇంకా ఈ జ్యూస్ తాగినప్పటి నుండి నా బాడీ అయితే చాలా కూల్గా ఉంటుంది. అందుకని రోజు తాగకపోయినా 1 మంత్కి ఒకసారి ఈ కాయ తీసుకొచ్చి కాయ మొత్తం అయిపోయే వరకు అయితే జ్యూస్ అయితే తాగుతాము. అంటే 5 డేసే రావచ్చు, 10 డేసే రావచ్చు, కాయ సైజుని బట్టి అనమాట. ఇంకా అలాగే మేము లేతగా ఉందనుకోండి పైన బూడిదంతా కడిగేసి ఇంకా తొక్కతో పాటు మిక్సీ పట్టేస్తాను. ఒక్కోసారి తొక్క బాగాలేదనుకోండి ఇంకా తొక్క తీసేసి ఇంకా గింజలతో పాటు మిక్సీ పట్టేస్తాను అనమాట. ఈ కాయ పెద్ద సైజు కాబట్టి ఇంకా ఇలా కట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంక నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసాను. ఇంకా మాకు కావాల్సిన ముక్కలు అయితే మామూలుగా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాము. ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఇంక మిక్సీ పట్టేసుకొని ఈ జ్యూస్ అయితే తాగుతాము. ఫస్ట్లో అయితే ఈ జ్యూస్ నచ్చదండి, వాంతింగ్ వచ్చేస్తుంది. కాకపోతే ఏదైనా సరే తినగా తినగా వేపాకు తీయగా ఉన్నట్లు ఇది కూడా తాగా తాగా అలవాటు అయిపోయింది అనమాట మాకు. ఇప్పుడున్న రోజుల్లో అయితే మనం హెల్త్ కేర్ ఎంత మంచిగా తీసుకుంటే అంత మంచిది. అంటే మార్నింగ్ లేసి వాకింగ్ చేయడం, లేకపోతే ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కొన్ని కొన్ని ఇలాంటి జ్యూసులు అప్పుడప్పుడు తాగుతుంటే వారానికి ఒకసారి 2 సార్లు తాగుతుంటే అలా అలవాటు అవుతూ ఉంటుంది అనమాట. మిక్సీ జార్ తీసుకొని దీంట్లో అయితే గుమ్మడికాయ ముక్కలు, అలాగే చిన్న అల్లం ముక్క, టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా వడకట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి పైన వేస్టేజ్ అంతా ఉండిపోద్ది. ఇంకా ఆ పిప్పుతో తాగలేం కాబట్టి నేను ఇలా వడకట్టుకొని తాగుతాము. దీంట్లో అయితే ఒక్కొక్కసారి నేను జీలకర్ర, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి సోంపు, జీలకర్ర అలాంటివి వేసుకుంటాను. రోజు ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా తాగుతూ ఉంటాము. కొంచెము హనీ ఉన్ని కొంచెం లెమన్ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. బావా నేను ఇద్దరం తాగుతామన్నమాట. పరగడుపునే తాగితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా ఇలా 2 గ్లాసుల్లో వేసేసుకొని నిదానంగా కూర్చొని తాగేవచ్చు. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి బాగానే తాగేస్తాను నేను. ఇంక ఇది తాగిన తర్వాత పిల్లలకి స్కూల్ ఉంది కదా సాటర్డే, ఇంకా వాళ్ళకైతే రెడీ చేయడము ఇంకా అవన్నీ ఉంటాయన్నమాట. ఈ గుమ్మడికాయ అయిపోయిన నాళ్ళు ఈ గుమ్మడికాయ జ్యూసే తాగుతాము. తర్వాత అయితే ఒక్కొక్కసారి లెమన్ వాటర్ అని, ఒక్కొక్కసారి జీరా వాటర్ అని ఏదో ఒక వాటర్ అయితే మార్నింగ్ అయితే తాగుతాము. ఇప్పుడైతే పిల్లలకి దోశలు అయితే వేస్తున్నాను. అంటే ఇడ్లీ పిండి అవి ఏం వేయలేదన్నమాట. నార్మల్గా గోధుమ పిండి ఉంటాయి కదా, దీంట్లో కొంచెం బెల్లం కలిపేసి వాళ్ళకైతే టిఫిన్ కింద పెట్టేశాను. ఇంకా సాయికి ఫుల్ డే అనమాట, పాపకైతే హాఫ్ డే. సాయి అయితే సాటర్డే రోజు ఫ్రైడ్ రైస్ కానీ ఇలా పులిహోర కానీ అడుగుతాడు. వాళ్ళ లంచ్ బాక్స్లోకి అయితే పులిహోర చేసి పెట్టి స్కూల్కి అయితే పంపించేశాను.
బాయ్.
పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కిచెన్ మొత్తం ఎలా ఉంటుంది, ఇల్లు మొత్తం సర్దుకోవాలన్నమాట. ఇంకా దానికి తోడు సాటర్డే కాబట్టి పూజ చేసుకోవాలి. ఇంకా త్వర త్వరగా గిన్నెలు కడిగేసి ఇంకా మొత్తం కిచెన్ మొత్తం క్లీన్గా పెట్టేశాను. ఇంకా అలాగే ఇల్లు మొత్తం అయితే తడి క్లాత్ అయితే పెట్టేశాను అనమాట. నాకైతే సాటర్డే రోజు కానీ సండే రోజు కానీ అస్సలు పని అయితే త్వరగా అవ్వదు. ఎందుకంటే హాఫ్ డే వరకు నాకు ఇల్లు క్లీనింగ్ అవే సరిపోతాయి. మళ్ళీ వంట చేసుకొని ఇంకా అలాగే పాపనైతే 12:30 కల్లా తీసుకొని రావాలి. తనకు తినిపించి అన్ని చేసి మళ్ళీ 4 కల్లా అయితే మళ్ళీ సాయం తీసుకురావాలి. ఇంకా సాటర్డే రోజు అయితే నాకు అస్సలు ఖాళీ ఉన్నట్టే ఉండదన్నమాట, తిరుగుతూనే ఉంటాను. ఇవన్నీ పక్కన పెడితే ఆ రోజు పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. దేవుడి గది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నా మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు దేవుడికి దండం పెట్టేటప్పుడు ఏం కోరుకుంటారో తెలియదు కానీ నేను దేవుడికి దండం పెట్టేటప్పుడు అయితే కోరికలు చెప్పకూడదు అంటారు కానీ నాకంటూ పెద్ద కోరికలు ఏమి ఉండవండి. ముందైతే దేవుడికి నేను ఈ రోజు పనిచేస్తున్నాను కదా, దానికైతే శక్తి నువ్వు దేవుడా అని కోరుకుంటాను. ఎందుకంటే మనము పిల్లలు అడిగిందల్లా చేసి పెట్టాలి అంటే మంచిగా ఎనర్జీ రావాలి మనకి. మనం ఎనర్జీగా ఉండాలంటే మంచిగా ఫుడ్ తీసుకోవాలి. మనకి డెలివరీ అయిన తర్వాత నడుము నొప్పని, కాలు నొప్పని, ఆ నొప్పని చాలా రకాల ఇబ్బంది పడుతూ ఉంటాము. చాలామంది లేడీస్ ఇదే ఫేస్ చేస్తూ ఉంటారు. మనం మంచిగా తింటూ ఫ్యామిలీని అయితే చూసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ఈ మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయింది.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే 11 అయిపోతుంది టైము. ఇంకా వంట చేయాలి, ఈరోజు సాటర్డే కాబట్టి. ఇంకా పాప అయితే ఇంటికి వచ్చేస్తుంది. సాయికి అయితే పులిహోర చేసి పెట్టేశాను కదా. ఇప్పుడైతే నేను ఈరోజు ponnaganti కూర కనిపిస్తుంది కదా, ponnaganti కూర తెలుసా లేదా మీకు? ponnaganti కూర అయితే ఈరోజు పచ్చడి చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో అయితే పప్పు చేసుకుంటారు, టమాటా వేసి వండుకుంటారు కూరలాగా, బజ్జీలు అన్నీ చేసుకుంటారు అనమాట, బాగుంటుంది. అలాగే హెల్త్ పరంగా కంటి చూపు అనేది మెరుగవుతుంది అనమాట ఈ ఆకుకూర తినడం వల్ల. ఈ పచ్చడి ఎలా చేస్తారు ఏంటనేది మీకు కూడా రెసిపీ అయితే చూపిస్తాను.
ఫస్ట్ అయితే ఆకులన్నీ ఒక్కొక్కటి తీసుకోవాలి. ఇది ఈజీగా పెరుగుతుందండి. ఇది నార్మల్గా మనము ఇది తీసుకెళ్ళి ఇలా నాటేసుకున్నాం అనుకోండి, ఈజీగా వేర్లు అనేది ఇక్కడ నుండి రూట్స్ అనేది వచ్చేస్తాయి అనమాట. ఇది చాలా ఈజీ పంట అనే చెప్పొచ్చు. ఆకుకూర అయితే చాలా మంచిదండి. ponnaganti కూర కంటికైతే చాలా మెరుగుపరుస్తుంది. చిన్నపిల్లలకి ఈ మధ్య అయితే బాగా సైట్ వచ్చేస్తుంది కదా, ఇలాంటి ఆకుకూరలు పెడితే మాత్రం చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుంది. ఎక్కువ వాటర్ దగ్గరే పెరుగుతుందండి, మన పొలాల గట్టల దగ్గర అవన్నీ ఉంటుంది. ఇక్కడైతే కట్ట అయితే 10 రూపాయలకి అమ్ముతున్నారు. ఈ ponnaganti ఆకులన్నీ చక్కగా ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని టేస్ట్ కోసం పల్లీలు అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. మీరు పచ్చడి ఎంత కారం తింటే అన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఈ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. మనం పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించాం కదా, అదే బాండీలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో టమాటాలు ఒక రెండు అయితే కట్ చేసేసుకుని వేసేసుకున్నాను.
మంచిగా మగ్గాలంటే మనం మూత అయితే పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇంకా దీంట్లో అయితే ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత టమాటాలు ముందుగానే మనం ponnaganti కూర శుభ్రం చేసుకున్నా కదా, ఆకులు అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా త్వరగా అయితే ఆకు అయితే చక్కగా మగ్గిపోద్ది. దీంట్లో అయితే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకుంటే ఇంకా త్వరగా మగ్గిపోద్ది అనమాట. ఇది చక్కగా ఏం లేదండి, మన టమాటా పచ్చడి ఎలా చేస్తాం అలాగే అనమాట. దీంట్లో మనము ponnaganti కూర యాడ్ చేస్తున్నాము. గరిటెతో నేను చూపించిన విధంగా ఎలాగా స్మాష్ లాగా చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ponnaganti కూర చక్కగా మగ్గిపోద్ది. లాస్ట్లో దీంట్లో కొత్తిమీర కూడా ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా ఇంకా కొంచెం మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగానే మనము పల్లీలు, పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, అలాగే దీంట్లో వెల్లుల్లి రబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఒకసారి అయితే బరకగా రుబ్బుకోవాలి. తర్వాత వచ్చేసి దీంట్లో ముందుగానే మనం ఉడకబెట్టుకున్న ponnaganti కూర, అలాగే టమాటాలు, కొత్తిమీర వేసి మనం మెదుపుకున్నాం కదా, అదైతే వేసుకొని ఇంకొకసారి బరకగా రుబ్బుకుంటే సరిపోతుంది. రోట్లో రుబ్బితే ఇంకా బాగుంటుంది. అలాగే దీనికైతే తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. నార్మల్గానే తినేవచ్చు, మనకి పిల్లలు ఇంకా టేస్ట్గా తినాలంటే తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. దీంట్లో కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు వేసేసుకొని తాలింపు వేసుకోవడమే. ఇంగువ కూడా వేసాను అనమాట. తాలింపు వచ్చేసి పచ్చళ్ళలో కలుపుకొని అలా వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ponnaganti కూర అయితే నా ఫేవరెట్ అండి, చాలా ఇష్టంగా తింటాను నేనైతే, ఇంకే కూర అవసరం లేదు.
నిజంగా అండి టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం టేస్టీగా తినాలి, అలాగే హెల్త్ పరంగా కూడా తినాలి కాబట్టి ఇలా చేసుకొని రోటి పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. రోట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఏంటనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.
మా పిల్లలకైతే నేను ఈవినింగ్ అయితే ఇంకా పకోడీ వేసాను అనమాట, మెత్తటి పకోడీలు. మా పిల్లలు ఎప్పుడైనా ఈ కూరలు తినను, ఆ కూరలు తినను అన్నారనుకోండి, నేను ఏం చెప్తానంటే ఈ కూర తిన్నారనుకోండి మీకు ఈరోజు ఈవినింగ్ ఏదైనా చేసి పెడతానని చెప్తాను. వాళ్ళకి ఒక్కొక్కసారి చక్కగా తినిపించేస్తే తినేస్తారనమాట. ఫస్ట్ మా అమ్మాయి అయితే తిన్నంటది, ఈ ఆకుకూర ఏంటి అదేంటని. అందరి పిల్లల్లాగానండి మా పిల్లలు కూడా, మా పిల్లలు తినేస్తారని నేను చెప్పను, కాకపోతే ఇది మంచిది అంటే తింటారనమాట. వాళ్ళకి చెప్పే విధానంగా చెప్తే ఇంకా అన్నీ తింటారనమాట. ఇంకా ఈవినింగ్ అయితే వాళ్ళకి పకోడీ వేసి పెట్టేశాము. ఇంకా మాకు సాటర్డే రోజు అయితే మేము రైస్ తినమనమాట నైటు. ఇంకా అప్పటికప్పుడే రుబ్బాను అనమాట, అంటే ఇడ్లీ పిండికి నానబెట్టాను. అది ఫ్రెష్గా ఇలా అట్టు వేసుకుంటే చాలా ఇష్టం నాకైతే. ఈ అట్టు కూడా నేను ప్లెయిన్గా వేసుకున్నాను అనమాట. అట్లో జీలకర్ర, సాల్టు, అలాగే ఆనియన్స్, క్యారెట్లు, కొత్తిమీర ఇంకా అవన్నీ వేసుకొని అట్టు అయితే వేసుకుంటాను అనమాట. ఆల్రెడీ చట్నీ కూడా పల్లి చట్నీ అయితే చేశాను. నైట్ డిన్నర్లోకి అయితే అట్లయితే తినేసామన్నమాట. ఇదండి వీడియో, ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.